హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Korukollu kurradu. మన peddi డైరెక్టర్ అయినటువంటి మన బుచ్చిబాబు సానా గారు peddi సినిమాకు సంబంధించిన లేటెస్ట్ షెడ్యూల్ తాలూకా ఒక పోస్టర్ని అయితే తన ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో మన బుచ్చిబాబు సానా గారితో పాటు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, దివ్యేందు గారు కూడా ఉండడం జరిగింది. ఆ పోస్టర్ గురించి మాట్లాడాలంటే ఆ పోస్టర్లో ఉన్నటువంటి మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి బాబు. ఓర్రా మాస్ లుక్స్, మైండ్ దొబ్బేసింది నాకు అసలు. అతను మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు లుక్స్ చూడగానే. అసలు మీరు ఏమైనా అనుకోండి, ఎందుకురా మరి ఇంతలా లేపడదొప్పుతున్నారని మీరు అనుకో అనుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. ఆఫ్లైన్ లుక్స్లో రామ్ చరణ్ గారు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారిని కొట్టే హీరో లేడు, ఇక రాడు. అసలు టూ వీక్స్ నుంచి వస్తున్న అతను ఒక్కొక్క లుక్ లుక్ చూస్తుంటే మైండ్ పోతుంది. రీసెంట్గా లండన్లో తన పెట్ తన డాగ్ని పట్టుకుని సూట్ వేసుకుని అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే అది చూసి నీ అమ్మ ఎవరైనా డైరెక్టర్ ఒక్కడైనా సరే మన రామ్ చరణ్ గారితో ఒక్క గ్యాంగ్స్టార్ సినిమా తీయకపోతారా? ఖచ్చితంగా గ్యాంగ్స్టార్ సినిమా తీయాలండి మన డైరెక్టర్లు ఎవరైనా చూస్తే ఒక్కసారి ప్లీజ్, ఇది ఒక రామ్ చరణ్ గారి అభిమానికి ఇది నా రిక్వెస్ట్ అండి. ఒక గ్యాంగ్స్టార్ సినిమా రామ్ చరణ్ గారితో తీయండి ప్లీజ్, ఇది రిక్వెస్ట్. అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందండి peddi సినిమాకి సంబంధించిన లేటెస్ట్ పోస్టర్ తాలూకా లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇంకొక విషయం చెప్పాలి, ఇప్పటి వరకు Peddi cinema thirty five percent shooting మాత్రమే కంప్లీట్ అయింది. ఇప్పుడు జరగబోయే లేటెస్ట్ షెడ్యూల్ మొత్తం సినిమాకే హైలైట్గా నిలవబోతుందంట. చాలా అంటే చాలా బెస్ట్గా అయితే ఇప్పుడు ఉండి షెడ్యూల్ అయితే ఉండబోతుందంట. యాక్షన్ పవర్ ప్యాక్డ్ యాక్షన్ సన్నివేశాలతో కూడిన షెడ్యూల్ అయితే ఇది ఇప్పుడైతే జరగబోతుందంట. కాకపోతే ఈ పోస్టర్లో మన దివ్యేందు గారు రామ్ చరణ్ గారిని చూస్తే అసలు రామ్ చరణ్ గారి దగ్గర రామ్ చరణ్ గారికి ఈయన శత్రువుగా చేస్తున్నాడా లేకపోతే ఒక ఫ్రెండ్ ఫ్రెండ్గా చేస్తున్నాడా అన్నది అయితే ఒక డౌట్ అయితే ఉంది. నా ninety nine point nine percent Divyendu గారు అయితే ఖచ్చితంగా రామ్ చరణ్ గారికి శత్రువుగానే చేస్తున్నారు అన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకు ఇదేంటంటే ఒక డబ్బున్న వాడికి ఒక పేదవాడికి మధ్య జరుగుతున్నటువంటి స్టోరీలా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పోస్టర్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రామ్ చరణ్ గారు మురికి పట్టిన బట్టలతో ఒక రగ్గడ్గా అదొక ఉన్నాడు, ఒక మాస్ లుక్తో మురుకు పట్టిన బట్టలతో అయితే ఉన్నాడు. మన దివ్యేందు శర్మ గారిని కనుక కొంచెం పరిశీలిస్తే ఆయన రిచ్ లుక్లో ఉన్నాడు. దాని దీన్ని బట్టి చూస్తే కంపేర్ చేస్తే ఖచ్చితంగా ఒక డబ్బున్న వాడికి ఒక పేదవాడికి మధ్య వా వారైతే జరిగేలాగానే ఉంది. కాకపోతే దివ్యేందు శర్మ గారు దివ్యేందు గారు మన రామ్ చరణ్ గారికి బెస్ట్ ఫ్రెండ్, ఒక ఫ్రెండ్ క్యారెక్టరా లేకపోతే శత్రువా లేకపోతే బ్రదరా అని అంటే బ్రదర్ అయితే కాదు, అసలు బ్రదర్ అయితే బ్రదర్ అయ్యే సమస్య లేదు. కాకపోతే ఈ సినిమాలో ఆయన శత్రువా లేకపోతే ఒక ఫ్రెండా అనేది అయితే మాత్రం మనం మార్చ్ ట్వంటీ సెవెంత్ రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే మనం వెయిట్ చేయవలసిందే. ఇప్పుడు జరిగే షెడ్యూల్ మళ్ళీ చెప్తున్నాను, one of the best action sequence అయితే సీక్వెన్స్కి అయితే ఉండబోతుందంట. అందులో అయితే ఎటువంటి డౌటు లేదు. ఇప్పుడు చాలా ఉన్నాయి ఈ సినిమాలో, ఒక్కొక్కటి గూస్ బంప్స్ తెప్పించే సీక్వెన్స్ చాలా అంటే చాలా ఉన్నాయని చెప్తున్నారు. అందులో ఇది ఒక one of the best action scene. అసలు అసలు పెద్ద సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవ్వరూ కూడా చైర్లో ఉండరు, అందరూ నిలబడి నిలబడి కేకలతో పూనకాలతో ఊగిపోతాం అయితే కన్ఫర్మ్ అని చెప్పేసి మన డైరెక్టర్ అయినటువంటి మన బుచ్చిబాబు సానా గారే చెప్పారు. మీకు ఈ పోస్టర్ రామ్ చరణ్ గారిని చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.